హాయ్ హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా కడాయి అయితే పెట్టేశాను. ఏట్ చేసేస్తున్నాను అనేసి అనుకుంటున్నారు. సో అప్పటికప్పుడు పాపేమో ఎగ్ రైస్ అయితే అడిగింది. ఎటువంటి మసాలాలు లేకుండా ఇలా సింపుల్గా చేసేస్తున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్టుగా అయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉందండి. జీర్ణశక్తి బాగుండాలంటే జీలకర్ర ఎక్కువగా వాడాలి, వాము ఎక్కువగా వాడాలి.
అంది.
అందుకోసమే ఇక్కడ నేనైతే జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ జీలకర్ర వేగిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు వేసాను, ఎందుకంటే కారం ఎక్కువగా పిల్లలు తినరు అందుకోసమని. ఉల్లిపాయలు కూడా చాలా రేటు అయ్యి ఉన్నాయి, అందుకే ఒక్క ఉల్లిపాయ మాత్రమే వేసాను. ఉల్లిపాయలు తక్కువ కాస్ట్ ఉన్నట్టుగా అయితే ఒక రెండు మూడు ఉల్లిపాయలు వేసుకోండి, పంటికి తగిలేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మాత్రం రేటు కాబట్టి నేను ఒక్క ఉల్లిపాయ మాత్రమే వేస్తున్నాను. ఇప్పుడు కూరగాయల కన్నా గుడ్లే చాలా చీప్గా ఉన్నాయండి. కూరగాయకి ముట్టామంటే సరి కూరగాయలు అంటున్నాయి నాకు ముట్టకండి, చాలా రేటుగా ఉన్నాము, మీరు ఇప్పుడు తినలేరు అనేసి అయితే కూరగాయలు చెప్తున్నాయి కూరగాయలకు ముట్టగానే. అందు గురించి కూరగాయలను అయితే ముట్టడం లేదు. ఇప్పుడు ఎక్కువగా గుడ్లు అయితే ముట్టుకుంటున్నాము, ఎందుకంటే గుడ్లు అయితే నేను తక్కువ రేటు ఉన్నాను నన్ను తీసుకెళ్ళండి అనేసి అయితే గుడ్లు చాలా ఈజీగా చెప్తున్నాయి. అందుకే నాలుగు గుడ్లు అయితే ఈజీగా తీసుకున్నాను అనమాట. జోక్ నచ్చిందా ఫ్రెండ్స్? జోక్ నచ్చితే ఒక కామెంట్ అయితే చేసేసేయండి. అలాగే గుడ్లు ఎంత చీప్గా ఉన్నా ప్రతిరోజు తినలేమండి, ఎందుకంటే సోమవారం తినం, గురువారం తినం, శనివారం తినం, ఇంకొంతమంది శుక్రవారం తినరు, ఇంకొంతమంది అయ్యప్ప స్వామిని నమ్మిన వాళ్ళు అయితే అసలు బుధవారం కూడా తినరనమాట. మేము వారం రోజులకి మూడు రోజులైతే అస్సలు నీసు అనేది ముట్టము, శనివారము, సోమవారము అండ్ గురువారం అనమాట. ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు టచ్ చేయము. ఇక్కడ చూసారు కదా, మీతో మాట్లాడుకుంటూ ఎగ్ అయితే ఫుల్గా ఫ్రై చేసేసాను. ఫ్రై అవ్వకపోతే నీచు వాసన వస్తుంది. ఈ యూట్యూబ్లో ఎంత కష్టం చేస్తున్నాను, డబ్బులు వస్తాయో రావో తెలియదు కానీ బయట మాటలు అయితే కాస్తున్నాను. వీడియోలు వదిలితే డబ్బులు వస్తాయా అనేసి కొంతమంది అంటున్నారు, ఇంకొంతమంది తెలిసిన వాళ్ళు వస్తాయి ట్రై చెయ్యి కష్టపడి అనేసి అయితే ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు. ఇంకొంతమంది ఆ ఈ పిల్లకి డబ్బులు వచ్చేది ఏమో అనేసి అయితే ఎందుకు అవన్నీ చేస్తున్నావని డిసప్పాయింట్ చేస్తున్నారు. చూద్దామండి ఎలా ఉంటుందో తెలియదు కదా సిచ్యువేషన్. సో ఇక్కడ చూసారు కదా, ఎగ్ బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు కొంచెం ఎక్కువగా వేసుకుంటున్నాను, లైట్గా కారం పొడి కూడా వేసాను. రైస్కి అండ్ గుడ్లకి సరిపోయేంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని బరా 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 కలిపేస్తున్నాను.
ఆను.
కలిపినంతసేపు చాలా వాసనగా ఉండండి, చాలా అంటే చాలా ఇంటి నిండా ఆమ్లెట్ వాసన వచ్చేసింది. ఆ వాసన చూసి మా పెద్ద పాప ఐట్ ఐట్కి వచ్చి అమ్మ అయిపోయిందా అమ్మ అయిపోయిందా అనేసి అడుగుతూనే ఉంది. ఇక్కడ మొత్తానికైతే ఎగ్ బాగా ఫ్రై అయ్యిందండి. ఫ్రై అవ్వకపోతే నీచు వాసన వస్తుంది, గ్యారెంటీగా చెప్తున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియో తెలియని వాళ్ళ కోసమేనండి, తెలిసిన వాళ్ళ కోసం అస్సలే కాదు. నేనైతే మసాలాలు అవి ఎక్కువగా యూజ్ చేయను, ముందే చెప్తున్నాను. చలనన్నం లేకపోతే కుక్కర్లో అన్నం పెట్టేశాను, ఈ లోపల అయిపోయింది కుక్కర్లో అన్నము. సో కుక్కర్లో అన్నం తీసనమాట.
ఎగ్ రైస్ అనేది చేస్తున్నాను. నిజంగా చెప్పాలంటే బాగుంటే బాగున్నాయి, లేదంటే లేదనేసి అయితే ఈజీగా చెప్పేస్తాను. ఇంట్లో చాలా తక్కువ పెట్టుబడితో ఎంత మంచిగా ముగ్గురు నలుగురు తినేటట్టుగా చేసుకోవచ్చు, ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. బయటకు వెళ్ళి ఒక ప్లేట్కి ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలు ఇవ్వాల్సిన అంత అవసరం లేదు. ఇంట్లో ఇలా ట్రై చేసేసేయండి కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళు. అండ్ ఎక్కువగా మసాలాలు కూడా వేసేకండి, అసలు తినలేము మసాలాలు ఎక్కువగా ఉంటే. ఇలా సింపుల్గా చేసేసాను, చాలా బాగుందండి టేస్ట్ అయితే మాత్రం. కానీ ఎగ్ రైస్ చేసేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి, అలాంటప్పుడే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఈ రైస్ని అయితే బాగా వేపేస్తున్నాను. ముందు వీడియోల కన్నా ఇప్పుడు వాయిస్ ఓవర్ కొంచెం మార్చానండి. ప్రతిరోజు అదే వాయిస్ ఓవర్ ఇస్తుంటే కొంచెం డల్ అయిపోతున్నారు, అందు గురించి లైకులు చేయడం లేదు. ఈసారి అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేసాను, నా రియల్ టాకింగ్ అయితే మాట్లాడేస్తున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టింగ్ అనేది నాకు చాలా అవసరము, మర్చిపోకండి. మీరు వీడియోలు చూస్తున్నారు కానీ లైకులు చేయడం లేదు, ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ అయితే చేసేసండి. అలాగే ఏపీ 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 లాస్ట్కి అనమాట ఇలా ఎల్లో కలర్లోకి వచ్చేసింది. చాలా టేస్ట్గా ఉంది, ఆయిల్ ఆయిల్ కనిపిస్తుంది చూసారు కదా, బాగా ఫ్రై అయ్యిందనమాట. చల్లనన్నం ఉండుంటే ఇంకా బాగుండండి, అప్పటికప్పుడు వేడన్నం చేస్తాను. లాస్ట్లో కొంచెం గరం మసాలా పౌడర్ అయితే వేసానండి. ఒక స్పూన్కి హాఫ్ స్పూన్ మాత్రమే వేసాను, ఎక్కువగా వేయకండి, స్మెల్ బాగుండదు. ఆ క్లిప్ అనేది గాలికి ఎగిరిపోయింది. So thank you so much అండి. ఇలానే మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye friends.